కూటమి ప్రభుత్వంలో కీలక నాయకులు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. వీళ్ళ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూటమిలో చాలా కీలక నాయకులు. కాకపోతే వీళ్ళకి తెలియకుండా జగన్మోహన్ రెడ్డిని అభివృద్ధిని వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. ఎలానంటే మీ అందరికీ ఐడియా ఉంటే ఉంటుంది, ఒక నెల క్రితం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ కో ప్రాజెక్ట్ని సందర్శించారు. సందర్శించి ఆ ప్రాజెక్టు ప్రపంచంలో number one renewable energy project అని చెప్పేసి కితాబ్ ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన ప్రాజెక్టుకి ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు కితాబ్ ఇచ్చారు. అంటే ఒక రకంగా ఆయన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ఇండైరెక్ట్గా పొగట్టమే జరిగింది. అర్థమైందా? అంటే అధికారంలో లేనప్పుడైతే విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారిని, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన గ్రీన్ కో ప్రాజెక్ట్ని పొగిడారు. అలాగే రిషికొండ భవనాలు మనం చూసుకున్నట్లయితే రిషికొండ భవనాలను సందర్శించిన చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని కీలకమైన అంశాలు రిషికొండ భవనాల మీద చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఓన్లీ నాలుగు వందల కోట్లతో జపాన్ టెక్నాలజీని ఉపయోగించి ఆ రిషికొండ అనేది కొండల మీద స్లైడ్స్లో ఉంటుంది, కొండల కొండ మీద ఉంటుంది కదా, పైనుంచి స్లైడ్స్ పడకుండా భవనం మీదకి జపాన్ టెక్నాలజీ ఉపయోగించారు అని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఏదైతే రిషికొండ భవనాల కన్స్ట్రక్షన్స్ని పొగట్టడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని పొగట్టడం జరిగింది. అంటే వాళ్ళకి తెలియకుండా పొగిడారు అనమాట. ఇప్పుడు ఇంకొక కీలకమైన నేత లోకేష్ గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని పొగట్టడం జరిగింది. అది ఎలా అంటే మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో ఉన్న స్కూళ్ళలో ఒక రెవల్యూషనరీ చేంజ్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం కానీ, పిల్లలకి ట్యాబ్స్ కానీ, స్కూల్ డ్రెస్ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రకరకాల బుక్స్లు కానీ, బైలింగ్వల్ బుక్స్ కానీ, అలాగే వాళ్ళకి గోరుముద్ద కింద విద్యా దీవెన కింద అన్ని ఏర్పాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కేర్ తీసుకొని ఆయన చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా స్కూళ్ళకి ఇంగ్లీష్ మీడియం, ట్యాబ్లు వీటన్నిటిలో. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్పోజ్ చేద్దాము అని చెప్పేసి నిన్న లోకేష్ గారు ఇవన్నీ కూడా వీట వీటన్నిటిని కూడా ఆయన అసెంబ్లీలో ఆన్ రికార్డు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్పోజ్ చేద్దామని చెప్పేసి చూశారు కదా, ప్రతి ఒక్క దాని మీద ఇలా బ్యాగ్ మీద, అలాగే బుక్స్కి, అలాగే పల్లి చిక్కీకి, అలాగే బుక్స్కి, బెల్ట్కి, ఇలా ప్రతి ఒక్క క్రికెట్ కిట్లకి వీటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటో వేసుకున్నారు అని చెప్పేసి లోకేష్ గారు ఎక్స్పోజ్ చేద్దాం అనుకున్నారు. కాకపోతే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యారు. ఇక్కడ తెలియంది ఏంటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పిల్లలకి ఎలాంటి ట్యాబ్స్ ఇవ్వలేదు, ఎలాంటి క్రికెట్ కిట్లు ఇవ్వలేదు, ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టలేదు. అంటే వీళ్ళు ఇక్కడ చెప్పేది ఏంటి అంటే ఓన్లీ ఫోటోలు తొలగించడము అని మాత్రమే చెప్తున్నారు. కాకపోతే నలభై ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పాలనలో జరగనిది రాష్ట్ర చరిత్ర తొలిసారిగా పిల్లలకి విద్యా కానుక ద్వారా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని మాత్రం మర్చిపోతున్నారు. అంటే ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్పోజ్ చేద్దామని ఆఖరికి లోకేష్ గారే ఇక్కడ ఎక్స్పోజ్ అయ్యారు. చూశారు కదా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాయి అని వాళ్ళే చెప్తున్నారు. అర్థమైందా? కాకపోతే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటి అంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చారో అక్కడ ఫోటో ఉంది అని చెప్పేసి వాళ్ళ బాధ అనమాట. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధిని ఒక్కొక్కరు చంద్రబాబు నాయుడు మొదలుకొని పవన్ కళ్యాణ్ మొదలుకొని ఇప్పుడు ఆన్ రికార్డు సాక్షిగా లోకేష్ గారే పొగిడినట్టు ఇక్కడ క్లియర్గా మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.